హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి బూరెలండి. మినప్పిండి ఇలాగ రుబ్బి పక్కన పెట్టుకోవాలండి. అందులో కొంచెం వరిపిండి కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణాలు ఎలా తయారు చేసి పెట్టుకోవాలి. శనగపిండి, బెల్లం ఉడకబెట్టుకుని నెక్స్ట్ ఇలా బాల్స్లా తయారు చేసుకుని పిండిలో ముంచుకుంటూ పిండి ఈ విధంగా అయితే ఉండాలండి. మరీ పలుచగా ఉంటే రాదు, మరీ గట్టిగా ఉన్న రాదు, బూరెలు సరిగా రావండి. నెక్స్ట్ వచ్చేసి అది పూర్ణాలు ఇందులో వేసుకుని మొత్తం ములిగేలాగా చుట్టూ కవర్ అయ్యేలాగా చేసుకుని జాగ్రత్తగా తీసుకుని వేడివేడి ఆయిల్ అయితే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ అయితే ఇవి మెల్లగా వదులుకోవాలి. అలాగే మిగిలినవన్నీ వేసుకోవాలి. వేసిన వెంటనే మాత్రం కలపకూడదండి. కొంచెం ఇంక ఈ కలర్ వచ్చే వరకు ఉంచాక అప్పుడు ఎట్లకి అవి సపరేట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి బూరెలు అయితే. చూసారా, ఈ కలర్ వచ్చాక మరీ ఎక్కువ కలర్ రా వస్తే మాడిపోతాయి. ఈ కలర్లో తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి, స్మూత్గా. వరిపిండి ఎక్కువ కలుపుకోకూడదు, తక్కువ కలుపుకూడదు, మరి పలుచగా కలుపుకూడదు పిండి. మొత్తం అయితే ఇలా రెడీ అయిపోయింది. సోమవారం, కార్తీక సోమవారం రోజు దేవుడికైతే ప్రసాదం ఇవి చేశానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, కాలుతుందండి. ఒక్క హ్యాండ్తో ఇలా అన్నా అంత స్మూత్గా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.